పదమూడవ అధ్యాయము పదకొండవ వచనము నేను చదువుతా ప్రస్తుతానికి. పద్మూడు, నెహెమ్యా గ్రంథము పదమూడవ అధ్యాయము పదకొండవ వచనము. నేను అధిపతులతో పోరాడి దేవుని మందిరమును ఎందుకు లక్ష్య పెట్టలేదని అడిగి వారిని సమకూర్చి తమ స్థలములలో ఉంచి తిని. ఆడ చరిత్ర చాలా ఉన్నది. ప్రస్తుతానికి నేను ఏం చెప్తున్నానంటే, ఈ మందిరమును అంటే మనము కూడుకునే మందిరమును, ఇది ధూపము వేసే స్థలం. ఇది దేవునికి ధూపము వేసే స్థలం, గుర్తుపెట్టుకోవాలి బాగా. ఇదివరకు అదే గద్దింపబడ్డాం. ఒక వ్యక్తి, ఒక అమ్మ ఒక ధూపార్తి, మరొకమ్మ మరొక ధూపార్తి, ముప్పై మంది ఉంటే ముప్పై ధూపార్తులు దేవుని సన్నిధిలో ధూపం వేయుటకు వచ్చాం, ఆయన స్తుతించుటకు వచ్చాం. ఈ నెహెమ్యా భక్తుడు నియమింపబడిన వారంతా వాళ్ళ పొలాలకు వాళ్ళ పనులకు పారిపోగా ఆడ కొంత కొరత ఏర్పడింది. ఆ కొరత ఇప్పుడు చెప్పను. వారిని పారిపోయిన వారందరిని పిలిపించి దేవుని మందిరమును పెద్దలను, అంటే వారి కుటుంబ కుటుంబ పెద్దలను అందరిని కూడా పిలిపించి, మీరు ఎందుకొరకు దేవుని మందిరమును లక్ష్య పెట్టలేదు? ఇట్లా రోషం కలిగిన వాళ్ళు కావాలా? అన్ని ముచ్చిపెట్టుకొని వాడినంటే నాది గెలుపుతాడు, నన్నంటే వాడు గెలుపుతాడు. ఇది ఇది దురభిప్రాయము. రెండు రకాల అభిప్రాయం. దీని వలన ఏం పని జరగదు. పరిశుద్ధాత్మ దేవుడు కార్యం చేయడు అసలు. ఎందుకు మీరు దేవుని మందిరాన్ని లక్ష్య పెట్టలేదు? నేను చూస్తే అపోస్తుల కార్యం మూడవ అధ్యాయం మొదటి నుంచి
పగలు మూడు గంటలకు ప్రార్థనా కాలమున పేతురును యోహానును
కొద్దిగా ఉండప్ప నువ్వు చదవని వారు చదవండి.
పగలు మూడు గంటలకు ప్రార్థన కాలమున పేతురును యోహానును దేవాలయమునకు ఎక్కి వెళ్ళుచుండగా, కుంటిదని మొదలుకొని కుంటివాడైన ఒక మనుషుడు మోసుకొని పోబడుచుండెను. వాడు దేవాలయములోనికి వెళ్ళి వెళ్ళు వారిని భిక్షమడుగుటకు కొందరు ప్రతిదినము వారిని శృంగారమును దేవాలయపు ద్వారమునొద్ద చూచుచు.
నెక్స్ట్ మూడో వచనం ఇంకొకరు. మీలోనేనమ్మా,
పేతురును యోహానును
కొద్దిగా ఉండమ్మా. ఇంకెవరైనా?
పేతురును యోహానును దేవాలయంలో ప్రవేశింపబోవునప్పుడు వారు చూచి భిక్షమడుగగా పేతురును యోహానును వానిని తేరి చూ- చూచి మా తట్టు చూడుమనిరి.
నెక్స్ట్ ఇంకోరు.
వాడు వారి యొద్ద ఏదైనా దొరుకునని కనిపెట్టుచు వారి యందు లక్ష్యముంచెను.
లక్ష్యముంచెను. నెహెమ్యాలో మనం పదమూడు పదకొండు చదువుకున్నాం కదా, మందిరము మందిరమును గూర్చి లక్ష్య పెట్టలేదు వాళ్ళు. ఇంకా మందిరం ఏమన్నా అయిపోయి మనలో నీవే వచ్చేది. ఏమన్నా యాస మాటలు వినపడితే, నెమ్మది లేని మాటలు వినపడితే యాదన్నా ఎట్లా పాడుగానిలే. ఇది విశ్వాసి లక్షణం కాదు, ఇది విశ్వాసి లక్షణం కాదు. పేతురు యోహానులు ఆ శృంగారమను దేవాలయం దగ్గరికి వెళ్ళేటప్పుడు వాళ్ళ వేషధారణ, వాళ్ళ వాళ్ళ వస్త్రధారణ అంతా చూసి వీళ్ళ దగ్గర ఏమో దొరుకుతుంది నాకు అని వారి వారి వైపు చూసినప్పుడు, వారిని చూస్తున్నప్పుడు పేతురు యోహానులు అన్నారు, నువ్వు మా తట్టు చూడమనిరి. అప్పుడు వారి యొద్ద ఏమైనా దొరుకునేమో అని వారి యందు ఏమి ఉంచెను? నేను ఈ స్థితికి రావడానికి డైరెక్ట్ బోధకుడు కాలేదు. ఇప్పుడు కూడా బోధకుడు కాదు నేను, ఇప్పుడు కూడా నేను బోధకుడు కాను. నేను కొద్దిగా పెద్ద పెద్దోళ్ళ మధ్యకే పోయి వస్తున్నాను. ఏమన్నా ఇంకా ప్రసంగికుడు రాలేదే అని వాళ్ళు మాట్లాడతాను. నేను ఆడే కూర్చుని వాళ్ళలోన. ప్రసంగికుడు ఎప్పుడు కనపడతాడు? స్టేజ్ మీద నిలబడి వాక్యం చెప్పి దిగి వచ్చేటప్పుడు కనపడతాడు. ఓహో, ఇప్పటికీ బోధకుడు అనిపించుకోవడానికి నేను ఇష్టపడను. అందరికీ దాసులు, ఇది నేర్చుకోండి. పెద్దలు అంటే అందరికీ దాసులు. ఏమండి నేను అడుగుతా, పెద్దలంటే యేసు ప్రభువు కంటే గొప్పల్లా? ఇక్కడ అడుగుతా, యేసు ప్రభువు కంటే గొప్పల్లా పెద్దలంటే? ఏం చేయరండి వాళ్ళు. ఏమో డబ్బులు లెక్క, ఏమైనా ఖర్చులు అయితే, ఏమన్నా పని అయితే ఇంకంతే, ఇంకేం ఏం చూసుకునేది లేదు. ఇది పెద్దరికం ఎట్లయితుంది?
మీరు వచ్చి ఏం చేయాలి తెలుసా? కసువుటి సల్ల మీరే. ఎవరు? సంఘ పెద్దలు. మీరు మాట్లాడద్దు. మీరు వచ్చి డోర్స్ అన్ని తెల్లాల. చాలాసార్లు మాట్లాడాను ఈ మాటలు. మీరు అవి చేయరు. ఏంటి పెద్దలు అంటే యేసు ప్రభు కంటే గొప్పలా మీరు? తిట్టించుకునిక చేత కాదు, ఉంపించుకునిక చేత కాదు, నలగనిక్క చేత కాదు, నిందలు పడనిక్క చేత కాదు. ఇంక పని ఏం చేస్తావు నువ్వు? మొదటి పేతురు పత్రిక తీయండి, మొదటి పేతురు ఐదు నుంచి.
తోటి పెద్దను, క్రీస్తు శ్రమలను శ్రమలను గూర్చిన సాక్షిని, బయలుపరచబడబోవు మహిమలో పాలినవాడునైన నేను మీలోని పెద్దలను హెచ్చరించుచున్నాను. బలిమి చేత కాక దేవుని చిత్త ప్రకారము ఇష్టపూర్వ పూర్వకముగాను, దుర్లాభ దుర్లాభాపేక్షతో కాక సిద్ధ మనస్సుతోను మీ మధ్యనున్న దేవుని మందను పై విచారణ చేయుచు దానిని కాయుడి.
మీ మధ్యనున్న దేవుని మందను పై విచారణ చేయుచు కాయుడి. కావలిది. యెహోషువ మోషే స్థానానికి రావడానికి నలభై ఏండ్లు పరిచర్య చేసినాడు. మోషే ఏమేం మోసినాడో, సంచులు, ఆయన పరి పరికరాలు, ఆయన వెనక అన్ని మోసుకొని తిరిగినాడు నలభై ఏండ్లు. మై ఇక్కడ ఏమని మాట్లాడుతున్నాడు అని అంటే, మూడో వచనం సొలొమోను
మీకు అప్పగింపబడిన అప్పగింపబడిన వారి పైన
ఆ విధం ఈ పెద్దలకు ఈ సంఘము అప్పగింపబడింది. పెద్దలంటే మీకు అప్పగింపబడిన వారి పైన, అంటే ఈ మందంతా పెద్దల చేతిలో ఉంది. అప్పగింపబడిన వారి పైన ఇంకా
ప్రభువుల ప్రభువులైనట్టుండక.
ప్రభువులైనట్టు ఉండక, రాజులు తీరు ఉండక, వీళ్ళకు పెద్ద రకము నా బయట ఊర్లలో కూడా కడిగి వస్తాను. నిన్న రాత్రి కూడా మాట్లాడాను, ఏమో ఒక ఐదు ఎకరాలు అమ్మి పెట్టినారాయా సంఘానికి, సంఘ పెద్దలు చాలా వగలు చేస్తారు, చాలా కులుకుతారు. ఏమో పెద్దలు అనేటప్పటికి పెద్ద ఇమేజ్ వస్తుంది. రే కాళ్ళు కడగలరా మీరు? గొర్రెల కాళ్ళు కడగలరా?
ఏమిటిది అనుకున్నావు పెద్దరికం అంటే? గొర్రెల కాళ్ళు కడగల, వాటిని మోసుకొని రావాలా. ఎవనికి పట్టేదంటే మరి ఎందుకు నిలబడ్డావు? ఎందుకు నిలబడ్డావు? మీకు అప్పగింపబడిన వారిపైన ప్రభువులైనట్టుండక అధికారం చేసేవాళ్ళు కాదు. స్త్రీలకు చెప్తాను, వాళ్ళ ఇండ్లలో ఎవరైనా సంఘ పెద్దలు అయితే వీళ్ళకి కొమ్ములు వస్తాయి. మా యాతనే, మా యాత ఏడిది మీ యాతనే, ఏడిది మీ యాతనే. మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఒక ఇరవై రోజులు తప్పిస్తానులే, ఒకవేళ వెనక ముందు జరగచ్చు. కంటిన్యూ డోర్లు తెరిచినారా? బండలు కడిగినారా? బండలు కడిగే సంగతి విడిచిపెట్టు, కసుగొట్టే వాళ్ళ సంగతి విడిచిపెట్టు. నువ్వు సమర్పించుకొని చేసింది ఏది? మీకు అప్పగింపబడిన వారిపైన ప్రభువులైనట్టుండక ఏముంది దాని పక్కలే?
మందకు మాదిరులుగా ఉండుడి.
ఇది చాలా కష్టమండి. లోబడితే సులభము కానీ మందకు మాదిరులు అన్నిట్లో అన్నిట్లో. నేను ఇంకో మాట చెప్తున్నాను ఇక్కడగా. ఒక్కడు సంఘ పెద్ద ఉన్నాడు అనుకో, అతని కుటుంబంలోని వారందరూ ఇక్కడ ఉండాల, అది మాదిరి. అక్కడొకడు ఉంటాడు ఇక్కడొకడు ఉంటాడు అంటే అల్లరి చేష్టలు అది. నేను ఎందుకు ఇంత ధీటుగా మాట్లాడుతున్నానంటే మోసపుచ్చే మాటలు కావివి. తర్వాత లేని శాపం నా కుటుంబానికి తెచ్చుకోవాల్సి వస్తుంది నేను. అట్లా లేనప్పుడు ఎక్కువ మాట్లాడకూడదు, మౌనంగా ఉండాలి. ఎవరికి ఎవరికి ఎట్లుండాల? మందకు మందిరం మీద దృష్టి పెట్టండి. వీళ్ళు ఏదో భయపడిపోయినారు. చాలామందికి కూడా కలవరం లేసింది. ఏ ఎందుకు వస్తుంది? ఏ వాక్యమన్నా ఏదైనా చెప్తే కలవరం లేపుకుంటారు. ఎందుకొరకు కలవరం? ప్రార్థన చేయకూడదా? ప్రభు వాక్యం అయితే నేను ఇట్లున్నాను, నాకేం ఇట్లా ఇట్లా కనపడుతుంది, ఇట్లా కనపడుతుంది, నాకేం సమాధానం దయచేయి. నువ్వు మోకరించి నీ ఇంట్లోనో ఈడనో వచ్చి ప్రార్థన చేస్తే నీకు సమాధానం దొరుకుతుంది గ్యారెంటీగా. ఇక్కడ నేను ఎవరి మనిషిని గాను, నూరు రూపాయలు ఇచ్చిన వ్యక్తి ఎంత ముఖ్యమో నూరు రూపాయలు ఇయ్యని వ్యక్తి కూడా నాకు అంతే ముఖ్యం. ఆ మనసు ఉండబట్టి నేను పనిచేశాను. ఇక్కడ ఒక మనిషి నాకు సత్యం ఎంత చెప్తాడో వచ్చి, ఇంకో మనిషి రంకులు ఎన్ని చెప్తాడో, ఈ మనిషి ఎంత సత్యమో నాకు ఎంత ముఖ్యమో ఆ మనిషి కూడా అంతే ముఖ్యం. పాపలో రక్షకుడు వచ్చాడు, వారిలో నేను ఒకని, నా పాపాలు క్షమించాడు, నన్ను రక్షించాడు. కూలిపోయి అయినా బ్రతకాల, విశ్వాసిగానైనా బ్రతకాల, ఆయన పని చేస్తున్నైనా బ్రతకాల. నా బాధ్యతే మీది కూడా. అపోస్తుల కార్యం ఆరో అధ్యాయం చూడి, మొదటి నుంచి రండి. అపోస్తుల కార్యం ఆరో అధ్యాయం మొదటి నుంచి తీసిన వారు చదవండి.
ఆ దినములలో శిష్యుల సంఖ్య విస్తరించినప్పుడు అనుదిన పరిచర్యలో తమలోని విధవరాండ్రను చిన్నచూపు చూచితిరని.
పరిచర్య అనేది ఉందాడా?
పరిచర్యలో
ఉందాడా? ఏం ఆవలిస్తున్నావు?
ఉంది సార్.
క్యారెట్లు పెరికి పెరికా తెచ్చుకోకూడదా? రెండు నములుకుంటా ఉంటే నిద్ర రాదు కదా. ఓ సంచి కేసుకొచ్చింటే బంచి కోటి ఇచ్చినా కూడా వాళ్ళు నములుకుంటా ఉందరు. సుగుణమ్మ, నింగమ్మను పంపించలే? నింగమ్మను పంపించలేదా? రెండు వేల ఇరవై ఐదు అదే, రెండు వేల ఇరవై ఆరు అదేనా? ఓ పని చేయలే, నువ్వు కారం తెచ్చుకొని పక్కన వాళ్ళకి ఇవ్వాల. నన్ను తూగినప్పుడు కంట్లో కారం కుట్టమ్మా అని చెప్పాల.
ఆ దినములలో శిష్యుల సంఖ్య విస్తరించినప్పుడు అనుదిన పరిచర్యలో
పరిచర్య గుర్తుపెట్టుకోండి యవనస్తులు. గో ఇక్కడ చూడి, పెద్దల కన్నా బోధకుని కన్నా పరిచర్య ఆశీర్వాదముతో కూడినది, గొప్పది. మోషే అక్కడి నుంచే వచ్చింది, పరిచర్య నుంచే వచ్చినాడు. యెహోషువ అక్కడి నుంచే వచ్చింది, పరిచర్య నుంచే. ఎలీషా పరిచర్య నుంచే వచ్చింది. గెహాజీ అక్కడి నుంచే వచ్చాడు కానీ నిలబడలేకపోయాడు, ధనాపేక్షపరుడు అయ్యాడు. ఆ పరిచర్య స్టార్ట్ చేయి మళ్ళీ అక్కడి నుంచి
అనుదిన పరిచర్యలో
మరొకసారి వచ్చింది పరిచర్య. అనుదిన పరిచర్య అంటే ప్రతిదిన పరిచర్యలో.
తమలోని విధవరాండ్రను చిన్న చూపు చూచితిరని హెబ్రీయుల మీద గ్రీకు భాష మాట్లాడు యూదులు సనగసాగిరి. అప్పుడు ఆ పన్నెండుగురు అపోస్తలులు తమ యొద్దకు శిష్యుల సమూహమును పిలిచి, మేము దేవుని వాక్యము బోధించుట మాని ఆహారము పంచి పంచిపెట్టుట యుక్తము కాదు. కాబట్టి సహోదరులారా, ఆత్మతోను జ్ఞానముతోను నిండు మంచి పేరు పొందిన ఏడుగురు మనుషులను మీలో ఏర్పరచుకొనుడి.
ఆగుదాం. మంచి పేరు పొందిన వాళ్ళు కావాలి ఈ పరిచర్యకు. మంచి పేరు పొందిన వారు కావాలంటే ఇప్పటి సంఘాలలో ఎవరు లేరు. కాబట్టి దిద్దుకో. అదే తీతు పత్రిక నేను చదివించింది, దిద్దుకోండి అని. ఏడుగురు యవనస్తులను నేను పిలిచాను, నిల ఏర్పాటు చేశాను అంటే ఏడుగురు అనే మాట ఉందా అందులో? ఉందా అందులో అమ్మా? ఉందా? ఏడుగురు అనే మాట కనబడుతుందా? ఏడు పరిపూర్ణమైన సంఖ్య. నేను చెప్తున్నాను, కొంతమంది యవనస్తులు ఏవేవో చెప్పనిక చూస్తే నేను అన్నాను ఇవన్నీ ఉత్తవే, విడిచిపెట్టిపోయేటివే. సల్మాన్ చచ్చిపోతావు లేదా? ఓయ్, ఈ పనులే చేసుకుంటుంటావు ఇక్కడ. ఇక్కడ చూడు, నేరుగా ఇక్కడ చూడి, చచ్చిపోతావా ఒకనాడు ఉంటావా? రైట్. నువ్వు అదమనా? ఎవరు ఉండడానికి వీలు? దొరికిన భాగ్యాన్ని పొందండి. ఏడు మంది ఎందుకంటే కలెక్టరు, జాయింట్ కలెక్టరు, పెద్ద డాక్టరు, చిన్న డాక్టరు, ప్రెసిడెంటు, వైస్ ప్రెసిడెంటు. బర్నబాసు గారికి ఫోన్ చేస్తే బాటన్నకు ఫనకల్లులో ఉన్నాను సార్ అంటాడు. ఆ పొద్దు ప్రార్థన బంద్. ఏసేపుకు ఫోన్ చేస్తే మార్కెట్లో ఉన్నాను సార్ అంటాడు. ఉంటావా మార్కెట్లోనే? ఇట్లా కాదు నాయన, అందరూ మీ మీరే నేర్పించారా? ఎట్లా నేర్పించారు మీరు? వాళ్ళకు కూడా అంటుకునేది రోగం. మార్కెట్కి పోతావా లేదా? పనకల్లు ఉంటావా లేదా? పని. ఇంకో నాడు ఫోన్ చేస్తే మోటార్ బే. నెహెమ్యా పది ఇరవై తొమ్మిది ముప్పై తొమ్మిది చదువు. నెహెమ్యా పది ముప్పై తొమ్మిది సొలొమోను చదువు.
ఇశ్రాయేలీయులను లేవీయులను ధాన్యమును క్రొత్త ద్రాక్షారసమును నూనెను తేగా సేవ చేయు యాజకులను ద్వారపాలకులను గాయకులను వాటిని తీసుకుని ప్రతిష్ఠితము లగు ఉపకరణములుండు మందిరపు గదులలో ఉంచవలెను. మా దేవుని మందిరమును మేము విడిచిపెట్టము.
ఆ కింది లైన్ మరి చదువు.
మా దేవుని మందిరమును మేము విడిచిపెట్టము.
ఇది భక్తుల తీర్మానం అండి. మా నేను చెప్తున్నా, మందిర సహవాసం ఎవరైతే విడిచిపెడతారో దేవుణ్ణి విడిచిపెట్టిన వాళ్ళే. ప్రయాణంలో ఉన్నావా? లేయలేని స్థితిలో ఉన్నావా? పొలంలో ఉన్నావా? ఆసుపత్రిలో ఉన్నావా? ఇవి మనం ఏమనడానికి వీలు కాదు. ఉన్న చోటే నువ్వు ప్రార్థన చేసుకుంటావు ఎట్లయినా, అది నీకు తెలుసు. కానీ ఊర్లో ఉండి, ఇంటికాడ ఉండి పనిని పాడు చేయకుండా, పని ఆగిపోకుండా, పరిచర్య ఇది.
మోషే మృతి పొందిన తరువాత యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనం చదవండి.
యెహోవా సేవకుడైన మోషే మృతి పొందిన తర్వాత యెహోవా నూను కుమారుడైన మోషే పరిచారకుడైన యెహోషువకు ఇలాగు సెలవిచ్చెను.
ఆగు, ఎట్లెట్లనైనా ఆ రెండవ లైన్లో చదువుతావు కదా.
మోషే పరిచారకుడైన
ఆ మోషే పరిచారకుడైన,
పరిచార యెహోషువకు ఇలాగు సెలవిచ్చెను.
ఆగుదాం. ఇప్పుడు మీకు అర్థమైంది, యెహోషువ ఎవరికి పరిచర్య చేశాడు? మోషే ఎవరికి పరిచర్య చేశాడు? దేవునికి, దేవుని ప్రజలకు. నేను ఇంకో మాట చెప్తాను యవనస్తులకు, ఈ పరిచర్యను తప్పించుకోవద్దు. ఆయన దేవుడయ్యుండి, లోక రక్షకుడయ్యుండి లోకానికే పరిచర్య చేయడానికి వచ్చినాడబ్బా. మరి నువ్వు సంఘానికి పరిచర్య చేయకపోతే ఎట్లా? చూడండి, మత్తయి సువార్త ఇరవై అధ్యాయము మొన్న చదివించాను కదా,
ఇరవై ఎనిమిది.
ఇరవై ఎనిమిదవ వచనము. సల్మాన్ చదువు, అందరూ చూడండి.
అలాగే అలాగే మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణము నిడుచుటకును వచ్చెనని చెప్పెను.
ఆగుదాం. ఈయన ఎవరండి? ఎవరైనా నిరంతరము స్తుతింపబడేవాడు. ఎవరికి పరిచర్య చేయడానికి వచ్చినాడు? లోకం కొరకే వచ్చినాడు. లోకరక్షకుడు అని కదా ఆయనకు పేరు, పాపుల రక్షకుడు కదా ఆయనకు పేరు. మరి దేవాది దేవుడు ఇంత త్యాగము చేసి సమర్పించుకొని లోకం కొరకు ప్రాణం పెడితే మీరు సంఘములో పరిచర్య చేయలేరా? మళ్ళీ చదవండి, ఆదాం చదువు.
అలాగే మనుష్య కుమారుడు పరిచారం చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారం చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమును ఇచ్చుటకును వచ్చెనని చెప్పెను.
మరి మీరు చేయరా? ఆయనే దేశమంతటి కొరకు ప్రాణం పెడితే వంద కుటుంబాల మధ్య కూడుకునే సంఘానికి మీరు పరిచర్య చేయరా? అంటే మీరు దేవుని కంటే గొప్పోళ్ళు అనమాట. అంటే మీ పనులు స్థిరమైనవి, శాశ్వతమైనవి. ఆయన అస్థిరమైన వాడు, ఆయన అస్థిరుడు, ఆయన పనే అస్థిరమైనది, స్థిరమైనది కాదు. మొదటి పేతురు ఒకటి ఇరవై నాలుగు చదవండి. మొదటి పేతురు ఒకటి ఇరవై నాలుగు.
సర్వ శరీరులు గడ్డిని పోలిన వారు, వారి అదంతయు గడ్డి పువ్వు వలె ఉన్నది. గడ్డి ఎండును, దాని పువ్వులు రాలును. అయితే ప్రభు వాక్యము ఎల్లప్పుడూ నిలుచును.
ఏసన్నా చదువు. మొదటి పేతురు ఇరవై నాలుగు.
సర్వ శరీరులు గడ్డిని పోలిన వారై వారి అందమంతయు గడ్డి పువ్వు వలె ఉన్నది. గడ్డి ఎండును, దాని పువ్వును రాలును. అయితే ప్రభు వాక్యము ఎల్లప్పుడూ నిలుచును.
అది సంగతి గుర్తుపెట్టుకోండి. విలాపవాక్యం మూడు ఇరవై ఏడు. విలాపవాక్యము మూడు ఇరవై ఏడు. వన్ బై వన్ త్వర త్వరగా.
యవన కాలమున కాడి మోయుట నరునికి మేలు, అతని మీద దానిని మోపిన వాడు యెహోవాయే.
నెక్స్ట్ తబలా. ఆదాం చదువు.
యవన కాలమున కాడి మోయుట నరునికి మేలు, అతని మీద దానిని మోపిన వాడు యెహోవాయే.
రాజ్ మనోహర్. విలాపవాక్యం మూడు ఇరవై ఏడు ఇర్మియా యెహెజ్కేలు మధ్యలో ఉంటుంది.
యవ్వన కాలమున కాడి మోయుట నరునికి మేలు, అతని మీద దానిని మోపినవాడు యెహోవాయే.
మనోహర్
యవ్వన కాలంలో కాడి మోయుట నరునికి మేలు.
గట్టిగా చదువు.
యవ్వన కాలంలో కాడి మోయుట నరునికి మేలు, అతని మీద దానిని మోపిన వాడు యెహోవాయే.
గో ఈ వాక్యం అనే కాడండి ఎప్పుడో వచ్చింది నా దగ్గరికి, పక్కకు పెట్టలేదు దాన్ని. పెడదామంటే కూడా పెట్టబుద్ధి కాదు.
సరిగా సగం వయసు మీరే చూసినారు. శ్రేష్టమైన పని, ఆశీర్వాదముతో కూడిన పని, లోకానికి గొప్ప ప్రసన్నతను చూపించే పని. యవన కాలమున కాడిమోయిట నరునికి మేలు, అతని మీద దానిని మోపినవాడు యెహోవాయే. దావీదు మీద దేవుడే మోపాడు, సొలొమోను మీద దేవుడే మోపాడు. వాక్యమనే కాడి మోషే మీద దేవుడే మోపాడు, యెహోషువ మీద దేవుడే మోపాడు. వీరంతా పరిచారకులేనండి. ఆ చిన్న పాప సంగతి చెప్పానే, ఎవరు చెప్పలేదు ఆ పాపకు. ప్రభుకు చోటిచ్చింది. పిన్నలనేమి పెద్దలనేమి. పదైదవ కీర్తన ఈ
పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గల వారిని యెహోవా ఆశీర్వదించును.
కొంతమంది యవనస్తులు ఏమంటారంటే పెద్దలు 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 ఉన్నారు. ఆ తొమ్మిది ఇరవై ఏడు విలాప వాక్యము తొమ్మిది ఇరవై ఏడు ఎందుకు చదువుతారండి? ఉంటే కదా. గూడూరు వాళ్ళని పిలుచుకొచ్చి చదవండి అంటే కూడా చదవలేరు. నేను నేను బయటికి పోతే ఇట్లే చదివిస్తాను, ఏమన్నా తర్క వితర్కాలు ఉంటే దీన్ని చదువు ఇట్లా చదువు అంటే వాళ్ళు చదవరు. ఎందుకంటే ఉండేది ఒకటి, చదవమంటే ఎట్లా చదువుతారు? ఇప్పుడు అందరూ చదవండి, మీరు అందరూ ప్లస్ పాయింట్ ఆ ఇరవై ఏడు వచ్చినాన్ని గట్టిగా చదవండి అందరూ, అమ్మోళ్ళు అన్నోళ్ళు తమ్మునోళ్ళు పిల్లలు మీరు కూడా గట్టిగా చెవులు గింగురు మనల్ని ఆ మాటకే. ఓకే, ఎంత మంచి మాట అండి. యాభై ఏళ్ళకు పైబడైంది కాడిని మోసుకొని, భారమే లేదు, అలసటే లేదు, మెడ రేగనే లేదు, పుండు కానే లేదు, బరువు అనిపించనే లేదు. కాడి అనేటప్పటికీ ఎన్ని ఎద్దులండి? నా మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి అంటే ఆయన ఉన్నాడు మనతో, నీ ఒకడవు కాదు. భయం ఏంది నాకైతే చూడండి, పిల్లలు ఇంతమంది పుడతారనేది తెలదు, పెళ్లి చేస్తారనేది తెలదు, సేవ చేస్తారనేది తెలదు, ఏమీ తెలకుండానే బయటకు వచ్చేసినానండి బైబిల్ చదివిన తర్వాత. దానికి పరిచర్య చేయండి. లోక రక్షకుడు లోకానికే పరిచర్య చేస్తే మీరు ఏడుగురు కలిసి పరిచర్య చేయలేరా? పరిచర్య గొప్పది.